అమెరికాలో ఉన్న హై పేయింగ్ సాఫ్ట్వేర్ ఉద్యోగాన్ని వదిలేసి స్వగ్రామం నేల మీదే అసలు జీవన విలువలు ఉన్నాయని నిరూపిస్తున్నారు శ్రీకాకుళం జిల్లాకు చెందిన ఓ రైతు. దేశం నలుమూలల నుంచి దేశీ వరి రకాలను సేకరించి రసాయనాలకు దూరంగా స్వయంగా తయారు చేసిన సేంద్రియ ఎరువులతో సాగు చేస్తూ విత్తనోత్పత్తిలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. మరి ఆయన కంప్యూటర్ కీబోర్డు వదిలిపెట్టి పొలంలో హలం ఎందుకు పట్టాడో తెలియాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
సాఫ్ట్వేర్ రంగంలో మంచి ఉద్యోగం, అమెరికాలో సౌకర్యవంతమైన జీవితం అన్నీ ఉన్నా వ్యవసాయమే తనకు నిజమైన సంతృప్తి ఇస్తుందని గ్రహించాడు శ్రీకాకుళం జిల్లా వజ్రపుకొత్తూరు మండలం వెంకటాపురంకు చెందిన రైతు మనోజ్ మరడా. ఉద్యోగాన్ని విడిచి స్వగ్రామం చేరుకున్నాడు. తన పాత వేర్లను, పాత నేలను, పాత ధాన్యాన్ని మళ్లీ పట్టుకున్నాడు. దేశంలోని పలు రాష్ట్రాల నుంచి దేశీ వరి రకాలను సేకరించి ప్రతి ఏడాది వాటిని సాగు చేస్తున్నాడు. విత్తనోత్పత్తి మాత్రమే చేస్తూ రైతులు మర్చిపోయిన పాత రకాల్ని తిరిగి జీవంతో నింపుతున్నాడు. రసాయన ఎరువులకు గుడ్బై చెప్పి కేవలం సేంద్రియ ఎరువులకే ప్రాధాన్యం ఇస్తున్నాడు. తానే తయారు చేసిన జీవామృతం, ఘనజీవామృతం, సేంద్రియ పోషకాలు పంటలకు అందిస్తూ నేల ఆరోగ్యాన్ని కాపాడుతున్నాడు. అతని వద్ద విత్తనాలు కొనుగోలు చేసిన రైతులు పండించే ధాన్యాన్ని తిరిగి కొనుగోలు చేస్తాడు ఈ రైతు. ఆ ధాన్యాన్ని అత్యుత్తమ నాణ్యత గల బియ్యంగా మార్చి ఆన్లైన్లో అమ్మకం చేస్తూ మంచి లాభాలు గడిస్తున్నాడు. వ్యవసాయాన్నే ఒక సంపూర్ణ బిజినెస్ మోడల్గా మార్చి చూపిస్తున్నాడు.
2019 వరకు నేను అమెరికాలో ఉద్యోగం చేసేవాడిని. అయితే 2019లో మా నాన్నగారు చనిపోయిన తర్వాత రావాల్సిన పరిస్థితి. అలాగే అప్పటికి నాకు కూడాను ఉద్యోగం కాకుండా నాకంటూ సొంతగా ఒక ఆర్గనైజేషన్ ఫామ్ చేయాలనే కోరికతోని ఈ వ్యవసాయాన్ని ఎందుకు ఎంచుకున్నానంటే, వ్యవసాయం ఆర్గానిక్ వ్యవసాయం, ఎస్పెషల్లీ ఆర్గానిక్ సేంద్రియ వ్యవసాయం అనేది ఖచ్చితంగా డిమాండింగ్గా ఉన్నది అని ఆలోచించి ఖచ్చితంగా వ్యవసాయం తీసుకొని ఈ వ్యవసాయం మీద కూడాను మామూలు పంటలు కాకుండా దేశీ రకాలు వేసుకుంటే దేశీ రకాలకి చాలా డిమాండ్ ఉంది, కానీ సప్లై లేదు. సో అది దృష్టిలో పెట్టుకొని 26 రకాలని కష్టపడి సేకరించాను. చుట్టుపక్కల అంటే తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, అస్సాం, ఇలా చుట్టుపక్కల అంటే దేశంలో ఎక్కడెక్కడ కొన్ని అరుదైన రకాలు ఉన్నాయో వాటిని తీసుకొచ్చి ఎస్పెషల్లీ కోతాంబరి, రత్నచోడి, రక్తశాలి, నవారా, సిద్ధసన్నాలు, ఇంద్రయాని, కుజిపటాలియా ఇలాంటివి ఎస్పెషల్లీ ఈ దేశీ రకాలని మనం ఎంచుకోవడం జరిగింది. మాకున్న ఫీల్డ్ అంటే అరౌండ్ 12 ఏకర్స్లో ఉందంటే ఆ 12 ఏకర్స్లో కూడా ఈ 26 రకాలను వేసి వాటి విత్తనాల్ని మనం ప్రొడ్యూస్ చేసి దేశం మొత్తం ఎవరైతే నాలాగా దేశీయ విత్తనాలు కావాలనుకుంటున్నారో వాళ్ళందరికీ విత్తనాలు సప్లై చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళ దగ్గర నుంచి ధాన్యం అనేది మనం కొనుగోలు చేసుకొని దాన్ని మేము బై ప్రోడక్ట్గా తయారు చేస్తున్నాం. అంటే బ్రౌన్ రైస్గా, అన్పాలిష్డ్ సెమీ పాలిష్డ్, పాలిష్డ్ రకాలు అలా చేస్తూ ఇందులో బాస్మతి రకాలు కూడా విత్తనాలకు సప్లై చేస్తున్నాం. పంజాబ్ కూడా మనం సప్లై చేస్తున్నాము. అలాగే రేర్ వెరైటీస్ అనమాట. అంటే పంజాబ్ వాళ్ళు కూడా ఇక్కడ నుంచి తీసుకెళ్తున్నారంటే ఖచ్చితంగా ఈ వెరైటీస్ అనేది దేశంలో సప్లై అనేది చాలా తక్కువగా ఉంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని నేను విత్తనం ఒక్కటే నేను తయారు చేస్తున్నాను. విత్తనాలు సేల్ చేసిన తర్వాత ఆ 6 months తర్వాత మిగిలిన ధాన్యాన్ని ఖచ్చితంగా బై ప్రొడక్ట్ చేసుకుని అన్పాలిష్డ్, పాలిష్డ్, సెమీ పాలిష్డ్ చేసుకుని అది నేను సేల్ చేయడం మన వెబ్సైట్ ద్వారా, manavelugu.com ద్వారా నేను వెబ్సైట్ క్రియేట్ చేసుకున్నాను. ఈ కామర్స్ వెబ్సైట్ అది. అందులో మీరు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. ఆ ఆర్డర్స్ వస్తుంటాయి. మేము రోజు డైలీ ఆ పార్సిల్స్ని మేము ఇండియా పోస్ట్ ద్వారా దేశం మొత్తం షిఫ్ట్ చేస్తున్నాం సార్. అంతేకాకుండా మనకి ఈ విత్తనాలు తీసుకుని ఎవరైతే ఈ లోకల్గా ఉన్న రైతులు కూడా కొందరు రావడం జరిగింది, ఇంట్రెస్ట్ చూపడం జరిగింది. వాళ్ళకి ఏం చేస్తున్నామంటే మామూలుగా బస్తా 2000 అనుకోండి, అంటే కింటా బస్తా 2500, 2080 కేజీల బస్తా అయితే 2000 దాకా ఉంటుంది. అది గవర్నమెంట్ డిసైడ్ చేసిన రేటు. అంతకంటే ఎక్కువ అంటే సుమారు 750, 500 రూపాయలు ఒక బస్తాకి ఎక్కువగా ఇస్తూ ఈ విత్తనాలు తీసుకుని పండించే వాళ్ళకి నేను సపోర్ట్ చేస్తున్నాను రైతులకి. వాళ్ళు పండించారనుకోండి, విత్తనాలు మనం ఎలాగ పండిస్తున్నాం, కానీ రైస్ కూడా ప్రాసెస్ చేసి అమ్ముదామనే ఉద్దేశంతో గోవింద భోగ్ అని, చిట్టి ముత్యాలని ఇలాంటి రకాలు ఎస్పెషల్లీ మనకి నార్త్ ఇండియా కూడా బాగా ఇష్టపడతారు ఈ గోవింద భోగ్ రైస్ని, బెంగాల్ వెరైటీని. ఆ వెరైటీని కూడా విత్తనాలు ఇక్కడ వృద్ధి చేస్తున్నాము. కానీ రైతులు ఎవరైతే మన లోకల్ రైతులు ఎవరైతే వచ్చారో వాళ్ళకి అవి ఇచ్చి రైస్ ప్రాసెస్ చేస్తున్నాను నేను. ఆ రైస్ని మనం దేశం మొత్తం సప్లై చేయడం జరుగుతుంది త్రూ ఈ కామర్స్ వెబ్సైట్ manavelugu.com ద్వారా నేను సప్లై చేయడం జరుగుతుంది సార్. ఆర్గానిక్ కల్టివేషన్ కాబట్టి ఇనీషియల్గా రాకపోవచ్చు, 1 or 2 years కొద్దిగా కష్టంగా ఉంటుంది. ఎకరాకి 10 బస్తాల నుంచి 13 బస్తాలే పండుతుంది, అంతకన్నా తక్కువ కూడా పండొచ్చు పూర్తిగా ఆర్గానిక్ చేస్తే. నేనేం చేశానంటే ఫస్ట్ 2 years ఈ విధంగా కొద్దిగా నష్టం కలిగింది కానీ ప్రొడక్షన్ విషయంలో, కానీ మనకి కోరమండల్ తర్వాత మన గ్రోమోర్ సెంటర్ ద్వారా బయో ఎరువులు అయితే మనకు రావడం జరిగింది ఈ 2 years నుంచి. ఆ ఎరువులను యూజ్ చేసి ఈ గ్రోత్ నేను సాధించగలిగాను. ఇప్పుడు దిగుబడి ఖచ్చితంగా ఒక ఎకరాకి 15 బస్తాల నుంచి 20 బస్తాలు ఈజీగా వస్తుంది ఆర్గానిక్ వ్యవసాయంలో. సో ఆ ఆర్గానిక్ సేంద్రీయ వ్యవసాయంలో 15 నుంచి 20 బస్తాలు అంటే చాలా ఎక్కువ. సో ఆ విధంగా నేను ప్రతి పంటను కూడా ఆర్గానిక్గా తయారు చేస్తున్నాను, విత్తనాలు కూడా ఆర్గానిక్గా సప్లై చేస్తున్నాను. నేను ప్రాసెస్ చేసే రైస్ కూడా ఆర్గానిక్గానే ఉంటుంది. సో ఇది కాకుండా మీకు దీనికి మధ్య మధ్యలో మజ్జిగ అంటే గోమూత్రం ద్వారా చేయబడిన జీవామృతం కానీ, ఆ జీవామృతంలో అలాగే కొన్ని లిక్విడ్స్ నేను తయారు చేస్తాను. ఎలాంటివంటే బేకింగ్ సోడా యూజ్ చేసి, ఈస్ట్ యూజ్ చేసి, అలాగే బీర్ బాటిల్స్ కూడాను ఖచ్చితంగా ఒక ఎకరాకి కనీసం 4 బీర్ బాటిల్ని మనం తయారు చేసుకుంటాం. బెల్లం తర్వాత బెల్లం కరిగించి నీటిలో, ఆ నీటిలోనే ఖచ్చితంగా మనం బీర్ బాటిల్స్ని ఒక 4 బీర్ బాటిల్స్ వేసి అందులోనే బేకింగ్ సోడా ప్లస్ ఈస్ట్ వేసి ఒక 2 రోజుల నుంచి దాన్ని పిచికారీ చేస్తాం సార్. దానివల్ల ఏంటంటే ఎటువంటి అది రోగ నిరోధకంగా పనిచేస్తుంది. అలాగే ఎటువంటి అది చీడపీడలు ఉన్నా సరే దాన్ని అది ఖచ్చితంగా ఆపేస్తుంది. తర్వాత దిగుబడి కూడా పెరుగుతుంది.
స్వగ్రామం నుంచే ప్రపంచానికి సేంద్రియ ధాన్యం అనే ఆరోగ్యవంతమైన మార్గం చూపిస్తున్నాడు వెంకటాపురం రైతు. నిజంగా అమెరికా నుంచి అద్భుతమైన భారతీయ నేలవాసన వైపు తిరిగొచ్చిన విజయ కథ ఇది.